బంగాళాఖాతంలో వాయుగుండం, ఛత్తీస్గఢ్, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్. తెలంగాణలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. భారీ వర్షాలపై తెలంగాణ సర్కార్ అలర్ట్, అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచన. సిరిసిల్లలో భారీ వర్షం, జలమయమైన బస్టాండ్ ప్రాంతం. విజయవాడ గుంటూరు జాతీయ రహదారిపై వరద, రోడ్డుపై నిలిచిన మోకాళ్ల లోతు నీరు, ట్రాఫిక్ జామ్. తీర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన ఏపీ ప్రభుత్వం, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు అన్న సీఎం చంద్రబాబు. బౌద్ధ పర్యాటక స్థలాలను ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చేయాలి. ఆధ్యాత్మిక, ప్రకృతి, హెల్త్ టూరిజంపై సీఎం రేవంత్ ఫోకస్. రామగుండంలో త్వరలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్, భూసేకరణకు ప్రతిపాదనలు పంపాలన్న డిప్యూటీ సీఎం భట్టి. పేరేమో ఉత్తమ్, మాట తీరు మూసీ ప్రవాహం, ఉత్తమ్ నోరు ప్రక్షాళన చేయాలన్న Harish Rao. Health city, skill city పేరుతో మోసం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ ఫైర్. కేసీఆర్ ప్రజల్లోకి రావడాన్ని స్వాగతిస్తున్నాం. ఎవరెన్ని హామీలు అమలు చేశారో ప్రజలే తేలుస్తారన్న ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి. దూసుకొస్తున్న హైడ్రా బుల్డోజర్లు, గగన్ పహాడ్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత. తెలంగాణలో పలువురు ఐఏఎస్ల బదిలీ, తొమ్మిది మందిని బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. పులివెందులలో భారీగా గోవా మద్యం పట్టివేత, ఏడుగురు అరెస్ట్, తొంభై లక్షల విలువైన మద్యం సీజ్. ప్రగతిని ప్రజాస్వామ్యంగా ఎదిగిన తీరును భారత్ ప్రతిబింబిస్తుంది. సుప్రీంకోర్టు డెబ్బై ఐదేళ్ల వేడుకలకు గుర్తుగా స్టాంప్, నాణం విడుదల చేసిన మోడీ. మహిళలపై అఘాయిత్యాల కేసుల్లో వేగంగా న్యాయం జరగాలి, అప్పుడే వారి భద్రతపై ఎక్కువ భరోసా ఏర్పడుతుంది అన్న ప్రధాని. సెప్టెంబర్ తొలి వారంలో సింగపూర్, బ్రూనై దేశాల్లో మోడీ పర్యటన, ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు.
అమెరికాకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ నెల ఎనిమిది నుంచి పది వరకు టూర్. కోల్కతా హత్యాచారం ఘటనలో కొనసాగుతున్న దర్యాప్తు. కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు లై డిటెక్టర్ టెస్ట్. లేఖలు రాయడం ఆపి చట్టాలు రాష్ట్రంలో అమలు చేయండి. మమత లేఖకు కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ రిప్లై. అమ్మా అసోసియేషన్పై లైంగిక ఆరోపణలు దురదృష్టకరం. దోషులకు శిక్ష తప్పదని మోహన్ లాల్ హెచ్చరిక. కేదార్నాథ్లో కుప్పకూలిన హెలికాప్టర్. వేల అడుగుల ఎత్తు నుంచి జారిపడ్డ ఆర్మీ ఎంఐ సెవెంటీన్ చాపర్. రష్యాలో హెలికాప్టర్ మిస్సింగ్. కమ్చట్కా ద్వీపకల్పంలో అదృశ్యమైనట్టు గుర్తింపు.